హలో ఆల్, అందరికీ నమస్కారం. సో సార్ నేను ఇచ్చిన అప్డేట్స్లో మీరందరూ కూడా కొంచెం కన్ఫ్యూషన్లో ఉన్నారని అర్థమయ్యింది. సార్ ఇంత రిస్క్ అయిన డెసిషన్ తీసుకోవడానికి వెనకాలన్న రీజన్ ఏంటి అంటే, సో మన కంపెనీని నిలదొక్కుకోవాలి, సో కంపెనీని ఎప్పటికైనా నడపాలి అనే ఉద్దేశంతోనే సో ఆల్రెడీ ఉన్న కేసెస్ అన్నింటినీ కూడా తొందరగా సార్ట్ అవుట్ చేసి మన పూర్వ వైభవంతో మన కంపెనీని తిరిగి నడపాలనేదే ఆయన చేస్తున్న ఒక పోరాటం అన్నమాట. అంతేగాని కంపెనీని క్లోజ్ చేయాలనే ఉద్దేశంతో కాదు. సో ఇలా కేసెస్ వేస్తే కానీ సార్ అరెస్ట్ అయితే కానీ కంపెనీ క్లోజ్ అవుతుందని చాలామంది ఇప్పటివరకు ఇచ్చేస్తున్నారు. అలా ఏం కాదు. ఎందుకు అని అంటే ఇంతకు ముందు సిచ్యువేషన్స్లో ఇప్పటి నుంచో మన కేసెస్ అనేవి నడుస్తూ ఉన్నాయి. బట్ ఇప్పటి వరకు కూడా మన కంపెనీని రన్ చేస్తూనే ఉన్నాము. సో అలాంటి అపోహలంతా పెట్టుకోకండి. సో మనం ఈ ఇప్పుడు చేసిన అంతా కూడా ఈ కేసెస్ని తొందరగా సార్ట్అవుట్ చేసి దాని నుంచి బయటికి వచ్చి మనం యథావిధిగా మన కంపెనీని ఎటువంటి ఇదనేది లేకుండా, ఇబ్బందులు అనేది లేకుండా నడపాలనే ఉద్దేశంతోనే ఇవంతా చేస్తున్నారు. సో చాలామంది ఇప్పుడు పేమెంట్స్ గురించి అడుగుతున్నారనమాట. సో మీ పేమెంట్స్ అనేది యథావిధిగా మీ యొక్క యాప్ అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. సో మీరు ఎర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు. మీ పేమెంట్స్ అనేది మీకు వస్తుంది, రాకుండా పోదు. సో ఈ విషయాలంతా ఎంత తొందరగా సార్ట్ అవుట్ అయితే అంత తొందరగా మీకు దాని గురించిన అప్డేషన్స్ అంతా కూడా వస్తుంది. సో కాబట్టి ఎప్పటికైనా సరే సో మీరు ఎర్న్ చేసిన అమౌంట్ ఏదన్నా సరే మీకు లాస్ అనేది ఉండదు. సో అది మాత్రం అర్థం చేసుకోండి. సో ఎందుకు అనంటే ఎన్నో కంపెనీస్ ఇప్పటివరకు వచ్చుండొచ్చు, వెళ్ళుండొచ్చు. బట్ ఆ కంపెనీలో ఉండే ఎండీలంతా కానీ సో ఒక కేసుని క్లోజ్ చేయడానికో లేకపోతే ఇది చేయడానికో వాళ్ళే డైరెక్ట్గా వెళ్ళి సరె సరెండర్ అయ్యి ఉంటారా అంటే అలాంటి దానికి అస్సలు పాసిబిలిటీనే లేదు. అలా ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. ఓకేనా? సో ఇది ఇప్పటి వరకు ఉన్న చరిత్రలో ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా జరగడం అనేది. సో ఇంత ఇదిగా మనము కంపెనీని రన్ చేయాలనే దీంతోనే పోరాడుతున్నాం. ఓకేనా? సో ఎక్కడ కూడా కంపెనీని క్లోజ్ చేయడానికి కాదు. సో ఎవరో ఎక్కడో ఏదో విషయాలు చెప్తున్నారనే విషయాల్ని మీరు నమ్మి సో మీరు కంగారు పడి టెన్షన్ పడి సో మీరు ఇంకా ఆ యొక్క కాంప్లికేషన్స్ని ఇంక్రీజ్ చేయకండి. సో అన్నిటినీ కూడా ఒక ఫైనల్ స్టేజ్కి తీసుకొచ్చి సో కేసెస్ అన్నిటినీ కూడా ఒక ఫైనల్ స్టేజ్కి తీసుకొచ్చి దాన్ని ఎంత తొందరగా సార్ట్అవుట్ చేసి బయటికి రావడం కుదురుతుందో అంత తొందరగా సార్ బయటకు వచ్చి మీకు అన్ని అప్డేషన్స్ కూడా పేమెంట్ గురించి కానీ వీటి గురించి కానీ అన్ని అప్డేషన్స్ ఇస్తారు. సో అంత లోపలే మనం సిచ్యువేషన్స్ చూసుకొని సో కొత్తగా వచ్చిన వాళ్ళకైనా ఏదైనా చేయడానికి పాసిబిలిటీస్ ఉన్నాయా అని చూసుకొని సో వాటి గురించి అప్డేట్స్ ఏమైనా ఉంటే నేను మళ్ళీ ఇస్తాను. But apart from that so ఖచ్చితంగా ఒక్క విషయం మాత్రం అర్థం చేసుకోండి, మీ యొక్క పేమెంట్స్ అనేది ఎక్కడికి పోదు. సో ఖచ్చితంగా మీ పేమెంట్స్ అనేది వస్తుంది. సో కొంతవరకు వెయిట్ చేయండి. సో మనమంతా కంపెనీని రన్ చేయడానికే చూస్తున్నాము, కంపెనీని క్లోజ్ చేయడానికి కాదు. సో అది నేను ఎన్నోసార్లు చెప్పున్నాను. సో అలాంటి ఉద్దేశం మనకు ఉంటే మనం ఇప్పటి వరకు ఇలా ఉండము. సో ఆ విష జరిగే విషయాలంతా మీకు ఇంత క్లియర్గా చెప్తున్నాము అంటే సో ఏది కూడా మీ దగ్గర దాచకూడదనే ఉద్దేశంతోనే మనం అంతా చెప్తున్నాము. సో దయచేసి దాన్ని అర్థం చేసుకొని సో కంపెనీకి సపోర్ట్ చేసి నిలబడండి. సో ఖచ్చితంగా వీటన్నిటిని దాటి మనం సక్సెస్ఫుల్గా మన కంపెనీని రన్ చేసుకుందాం. ఓకేనా? Thank you all.